రామా రామా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. రామా రామా తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని ద్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. ఆ
మన శృంగవృక్షం గ్రామంలో రావి చెరువుగట్టు దగ్గర ముక్కోటి రామాలయాన్ని పునర్నిర్మించుకుని ఈరోజు ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఈ ప్రాంత మహిళా మనులు, మాతృమూర్తులు, ఆడపడుచులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య గత నాలుగు రోజుల నుంచి కూడా యజ్ఞ హోమాలన్నీ నిర్వహించుకుంటూ భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ప్ర ప్రతిష్టా మహోత్సవం జరగటం మన ప్రాంతానికి శోభాయమానం. అలాగే శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని భక్తి శ్రద్ధలతోటి నిర్మించుకోవటం, అట్లాగే శ్రీ హనుమంతుని ప్రతిమను కూడా మనం ప్రతిష్ఠ చేసుకోవటం, దేవాలయం కూడా ఎంతో సుందరంగా, ఆహ్లాదంగా, ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని, పూజించుకుని దర్శించే విధంగా కమిటీ వారు, పెద్దలందరూ కూడా ఈ రామాలయాన్ని నిర్మించటం ఈ ప్రాంతానికి శుభకరం. శ్రీరామచంద్రమూర్తి భక్తులందరికీ కూడా చల్లని దీవెనలు, ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని కోరి ప్రార్థిస్తూ, కమిటీ వారు ఈరోజు ఎంతో వేలాది మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయటం, నాలుగు రోజుల నుంచి కూడా భక్తిపూర్వకంగా కార్యక్రమాలు నిర్వహించటం, ఈ దేవాలయాన్ని నిర్మించడానికి రాత్రులు పగలు కష్టపడి త్వరితగతిన నిర్మించటం, దాతలందరూ కూడా భక్తిపూర్వకంగా ముందుకు రావటం అందరినీ కూడా అభినందిస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకునే భాగ్యాన్ని, అవకాశాన్ని కమిటీ వారు కల్పించినందుకు కమిటీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శ్రీరామచంద్రమూర్తి ఆచరణ మనందరం కూడా ఆచరించి మనందరం కూడా అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ప్రశాంతంగా, చల్లగా, ఆనందంగా ఉండాలి. మన పిల్లలు వృద్ధిలోకి రావాలి. మన కుటుంబం బాగుండాలి. కుటుంబం ద్వారా వ్యవస్థ బాగుండాలి. వ్యవస్థ ద్వారా సమాజం, సమాజం ద్వారా రాష్ట్రం, దేశం అందరూ బాగుండాలి. దానికి శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం, ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా అందరికీ ఉంటాయని చెప్పి ఆకాంక్షిస్తూ అందరినీ కూడా అభినందిస్తున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.